భాగ్యము విష్ణు కథ.
శ్రీమౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజ చంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. తత్వేన యశ్చతజిరీత్సుర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. విచిత్రవాణీ విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, యమ యమపురుష సంవాదాన్ని భీష్మాచార్యుల వారు నకులుడికి చెప్పిన దాన్ని కళింగ దేశంలో ఉండే విప్రుడు పరాశర మహర్షితో యాదృచ్ఛికంగా చెప్పిన దాన్ని ఆయన పరాశరుడు మైత్రేయుడికి చెప్తున్నాడు ఈ గాథని. యమధర్మరాజు పాశహస్తుడైన తన పనివాణ్ణి చూచి, తన కింకరుణ్ణి చూచి, బాబు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎవరినైనా తీసుకొనిరా, ఎవరి మీదైనా అధికారం చలాయించు, కానీ విష్ణు భక్తుల జోలికి మాత్రం వెళ్ళవద్దు. ప్రభురహం అన్యనునాం న వైష్ణవానాం అని చెప్పాడు. చెప్తూ సకల ప్రపంచంలో రకరకాల రూపాల్లో ఉండే తత్వమే విష్ణుతత్వము. అది ఎలాగా అంటే మనం వేసుకునే ఆభరణాలు రకరకాలుగా ఉన్నప్పటికీ ఆభరణములన్నీ బంగారముతో చేసినప్పుడు బంగారమే అంటాము అంటూ ఇంకో ఉదాహరణ కూడా చెప్తున్నాడు. అంచేత నీవు జాగ్రత్తగా ఉండి విష్ణు సంబంధము కలిగిన చోటికి మాత్రం వెళ్ళవద్దు. క్షితితల పరమాణువో అనిలాంతే పునరపియాంతి యథైవతాం ధరిత్ర్యా. నేల మీద ఎన్నో రకరకాల కణాలున్నాయి, దుమ్ము కణాలున్నాయి, ఎగిరే కాగితం ముక్కలున్నాయి, గడ్డి పరకలున్నాయి. ఓ పెద్ద గాలి వీచింది. గాలి వీచగానే ఏమవుతుంది? ఈ గడ్డి పరకలు కానీ, కాగితం ముక్కలు, ధూళి కణాలు, దుమ్ము ఇవన్నీ గాల్లోకి ఎగిరాయి. గాల్లోకి ఎగిరి ఆ గాలి అయిపోయిన తర్వాత ఆకాశంలోకి ఎగిరినవి అక్కడే ఉంటాయా? లేవు, తిరిగి నేల మీదకి చేరతాయి. అంటే ప్రచండమైన వాయువు వీచినప్పుడు నేల మీద ఉండే రకరకాల కణములు కానీ లేదా చెత్త కానీ చెదారం కానీ ఇవన్నీ కూడా ఆకాశంలోకి ఎగిరినప్పటికీ గాలి మళ్ళీ శాంతించగానే మళ్ళీ నేలని చేరతాయి. ఇదే పద్ధతిలో సుర పశు మనుజాదయ, తథాంతే గుణకలుషేన సనాతనేన తేన. అలాగే ఈ పశువులు, మనుష్యులు, సురలు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళంతా కూడా ప్రళయకాలం కంటే ముందున్న సృష్టి కాలము లోపల రకరకాల రూపాలతో ప్రపంచమంతా తిరుగుతారు. తిరిగిన తర్వాత ప్రళయకాలంలో ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళంతా స్వామి లోపలే చేరతారు. అంచేత స్వామి తప్ప వేరు పరతత్వం లేదు. హరిం అమరగణార్చిత పాదపద్మం ప్రణమతి యః పరమార్థతో హిమర్చ తం అపగత. ఒక్క మాట చెప్తాను, శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసిన వాడు ఎవడున్నాడో వాడి జోలికి మాత్రం నువ్వు వెళ్ళవద్దు. ఎందుకంటే వాడు ఎప్పుడైతే భగవంతుడి మీద అనన్యమైన అపేక్షతో, అనన్యమైన భక్తితో ఆరాధన చేశాడో వాడికి పాపాలన్నీ పోతాయి, విష్ణు వాడిని కాపలా కాస్తుంటాడు. అలాంటి సందర్భంలో పొరపాటునైనా నువ్వు గనక అక్కడికి వెళ్ళావో ప్రమాదం జరుగుతుంది, వాడికి దూరంగా జరిగిపో. ఎంచేత సమస్త పాపబంధం, వాడికి పాపబంధాలన్నీ తొలగిపోయాయి, అంచేత నువ్వు వాడి నుంచి తొలగిపో. ఎలాగంటే వ్రజ పరిహృత్య యథాగ్నిం ఆజ్యసిక్తం. నిప్పు ఉంది, నిప్పుంటే పక్క నుంచి వెళ్ళు, ఇబ్బంది లేదు, ఆ నిప్పు నిన్ను కాల్చదు. కానీ ఆ నిప్పు మీద గనక నెయ్యి వేసినట్టయితే భగభగభగ మండుతోంది, ఆ జ్వాలలు ఇటుపక్క కూడా వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి నువ్వు? ఆ మంట దగ్గరికి వెళ్లకుండా దూరం నుంచే పోవాలి. అంతే తప్ప నిప్పుగా ఉన్నప్పుడు నన్ను ఏం చేయలేదు కదా, మంట నన్ను ఏం చేస్తుని వెళ్ళావనుకో నీ ఒళ్ళు కాలుతుంది. అలాగే ఇక్కడ భక్తుడు అన్నవాడు అగ్ని వంటివాడు. శ్రీ మహావిష్ణువు ఎలాంటివాడు? ఆ భక్తుడని అగ్ని లోపల వెయ్యబడిన నెయ్యి వంటివాడు. అంతటి పవిత్రత ఉంటుంది. అసలే నిప్పు అన్ని దోషాలు తొలగిస్తుంది. దాంట్లో నెయ్యి కూడా వేశాం, నిప్పు మరింత బాగా మండింది, దోషాలన్నీ పోయాయి. ఇది జరిగేది. అంచేత పొరపాటును కూడా అలాంటి భక్తుల జోలికి వెళ్ళవద్దు. భటుడు కొంచెం తెలివి తక్కువ వాడు గట మళ్ళీ అడిగాడు, అయ్యా మీరు చెప్పింది బాగానే ఉంది, విష్ణు భక్తుల దగ్గరికి వెళ్ళొద్దన్నారు, మరి లోకంలో చాలామంది అందరూ ఒకే రకంగా కనిపిస్తారు, వాళ్ళు భక్తులు అవునో కాదో చెప్పడం ఎలాగా అంటే విష్ణు భక్తుల లక్షణాలు చెప్పండి అన్నాడు. నిజానికి అసలు యమధర్మరాజు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఉండే డ్యూటీస్ ఏమిటి, డూస్ ఏమిటి, డోంట్స్ ఏమిటి అందరూ చెప్పాలి కదా. వీడు కొత్తగా వచ్చి ఉంటాడు, ఇంకా తెలిసి ఉండదు. అందుకని మళ్ళీ అడిగాడు రెండోసారి. అంటే యముడు ఎంత ప్రేమో చూడండి, తన కింద పనిచేస్తున్న ఒక కింకరుడితోటి కూడా అంత హాయిగా మాట్లాడగలుగుతున్నాడు. మనం అనుకుంటాం యముడు అంటే చాలా చీవాట్లు పెడతాడు, గొడవ పెడతాడు, ఇబ్బంది పెడతాడని. అంటే అధికారంలో ఉన్న పెద్దవాళ్ళు పాఠం నేర్చుకోవాలి. ఇక్కడ సకల ప్రపంచాన్ని కూడా శాసించేలాంటి యముడు కూడా తన కింకరుడితోటి వాడి స్థాయికి దిగి మాట్లాడుతున్నాడు. మనకి పెద్ద పెద్ద సంస్థానాల్లో చూస్తుంటాం, పెద్ద పెద్ద కంపెనీస్లో అలాంటి చోట్ల అధికారులు అయిన వాళ్ళు కింద వాళ్ళతో మాట్లాడరు. అక్కడ సందేశం ఇస్తున్నాడు వ్యాస మహర్షి, సందేశం ఇస్తున్నాడు పరాశర మహర్షిను. అంటే కింద వాళ్ళ దాకా వచ్చి మాట్లాడగలిగితే నువ్వు ఆత్మీయుడి అవుతావు, అది ఎక్కడ చెప్పింది. అంచేత అడిగాడు, లక్షణాలు వివరించండి అన్నాడు. అనగానే యముడు ఆ లక్షణాలు చెప్తున్నాడు. చాలా తేలిక పద్ధతులు చెప్పాడు. అంటే విష్ణు భక్తులు అంటే విష్ణువునే ఆరాధించేవాళ్ళు అనే ఆ పరిమితార్థాన్ని చెప్పుకోకూడదు. ఇతర దేవతల్ని ఆరాధించినా ఇతర దేవతల్లో అంతర్యామిగా శ్రీ మహావిష్ణువే ఉన్నాడు. అంచేత ఏ దేవతను ఆరాధిస్తున్నా కూడా కొన్ని నియమాలు ఉంటాయి, అవి తప్పదు. నచలతి నిజ ధర్మ వర్ణతోయ, ఇది మొట్టమొదటి లక్షణము. నీ ఆచారము, నీ కులము, నీ వంశము, నీ పద్ధతి ఏదుందో దాని లోపల నుంచి పక్కకి జరగవద్దు. అంటే నీ వంశాచారం ఏదుందో దాన్ని తొలగించవద్దు. అంటే చాలామంది ఈ మధ్య ఏమంటారు, మాకు అందరి దేవుళ్ళు ఒకటేనండి. అదే కాదంటున్నాడు. నీకు నీ కులాచారం ప్రకారము ఒక దేవతని, ఒక దేవుణ్ణి ప్రధానం అన్నప్పుడు దాని మీదే, ఆ తత్వం మీదే ఏకాగ్రత ఉండాలి, అనన్య భక్తి ఉండాలి. సింగిల్ పాయింట్ డివోషన్ అంటారు. అలా ఉండి తీరాలి. నచలతి నిజ వర్ణ ధర్మతోయ సమమతి ఆత్మసుహృత్ విపక్షపక్షే. రెండో లక్షణం ఏమిటో తెలుసునా? ఎవడిని ద్వేషించకూడదు. తనవాడిని ఎంత ప్రేమగా చూస్తాడో శత్రువుని కూడా అంత ప్రేమగా చూడాలి. స్నేహితుణ్ణి శత్రువుని కూడా ఒకే భావనతో చూడగలిగే తత్వం నీకుండాలి. న హరతి నచ హంతి అంటే, హంతి అంటే చంపడం అని అంటారు. అంటే దేన్ని దొంగిలించవద్దు. చంపడం కాదు హంతి అంటే, హింసించవద్దు. అంటే వాడికి ఒక్కసారిగా చంపేస్తే ప్రాణం పోయింది, వాడు సుఖంగానే బతుకుతాడు. కానీ హింసిస్తున్నావు అంటే ప్రాణము తీయవు, వాడిని తినను తిననివ్వవు, నువ్వు తినవు, వాడిని కష్టపెడుతుంటావు. నీవు పొరపాటును కూడా ఎవడిని కష్టపెట్టవద్దు. కించిదుచ్చై స్థితమనసం తం అవేహి విష్ణుభక్తం. అలాంటి ఉత్తమ కోటికి చెందిన మనస్సు కలిగిన వాడే విష్ణువు, విష్ణు భక్తుడు. మొదటివారు ఏమిటి అంటే నీ వర్ణ ధర్మముల నుంచి తొలగనివాడు మొదటిది. రెండవది, తన వాళ్ళు పరాయి వాళ్ళన్న భేదం లేకుండా అందరి మీద ప్రేమ చూపించగలిగేవాడివి. మూడోది ఏమిటి? ఎవరి దగ్గర నుంచి ఏదీని వస్తువుని అపహరించవద్దు. ఏ వస్తువు కోసం దేనికోసం ఎవరిని కూడా నీవు హింసించవద్దు. ఈ లక్షణం కలిగి ఉండాలి. అలాంటి వాళ్లే వైష్ణవులు. కలికలుషమతేన యస్య స ఆత్మా విమలమతే మలినీకృత తమేనం మనసి కృత జనార్దనం మనుష్యం సతమవేహి హరే రతీవ భక్తం.
ఎవరయ్యా విష్ణువుకి చాలా ఇష్టమైన భక్తుడు అంటే రోజుకి 14 కొబ్బరికాయలు కొట్టేవాడు కాదుట. ప్రకృతి సంబంధం ఉన్న కారణం చేత మనస్సులో మలినాలు చేరతాయి, దాని లక్షణం ఏం లేదు. ఎంచేతంటే నీళ్లల్లో చేప ఉందంటే దాని ఒంటి మీద తడి ఉండి తీరుతుంది. నువ్వు బురదలో కాలు వేశావంటే కాలికి బురద అంటి తీరుతుంది, అంతే. కానీ విష్ణువు నామం జపించడం చేత, భగవంతుడి మీద ఆరాధనా బుద్ధి కలిగి ఉండడం చేత ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. వాడు సంసారంలో ఉన్నప్పటికీ కలి కలుషమతి అయినప్పటికీ కూడా ఈ పాపాలు తొలగిపోతాయి. అలాంటి వాడే శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపము శ్రీ మహావిష్ణువే, శ్రీ మహావిష్ణు భక్తుడతడు. ఇక తరువాత ఇంకో ఉదాహరణ చెప్తున్నాడు. స్ఫటిక గిరిశిలామల క్వ విష్ణు మనసి నృణాం క్వచ మత్సరాది దోష. ఎక్కడైనా స్ఫటికం ముక్క ఉందనుకో, అది ఎంత పారదర్శకంగా ఉంటుంది, ఎంత గొప్ప కాంతితో ఉంటుంది. అలాంటప్పుడు వేరే రాళ్లతో దాన్ని పోల్చగలమా? అదే పద్ధతిలో విష్ణువుని హృదయంలో పెట్టుకున్న వాడికి మత్సరాది దోషములు ఎక్కడైనా ఉంటాయా? ఉండవు కదా. ఈ మాట అనగానే మనకు సన్నివేశం గుర్తు రావాలి. సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు వాళ్ళు వైకుంఠానికి వెళ్ళారు. వైకుంఠానికి వెళితే అక్కడ కాపలా వాళ్ళు ఎవరున్నారు? జయుడు విజయుడు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు? వీళ్ళని లోపలికి వెళ్ళనివ్వలేదు. వెళ్ళనివ్వకపోతే వెంటనే వీళ్ళు శాపం పెట్టారు. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, వాళ్ళు నిజమైన విష్ణు భక్తులే అయినట్టయితే వాళ్ళ హృదయంలో అంత కల్మషం ఉండొచ్చునా? శాపం పెట్టవచ్చునా? తప్పు కదా. వీళ్ళు కూడా విష్ణుమూర్తి సన్నిధిలో ఉన్నవాళ్లే కదా. అంటే వీళ్ళు కూడా విష్ణువుతో సమానమైన శక్తి కలిగిన వాళ్ళు కదా. సనక సనందనాదులందరినీ కూడా వీళ్ళు రోజూ చూస్తారు, మరి వాళ్ళని ఎందుకు అడ్డం కొట్టారు? ఇలాంటి శాపాలు పెట్టవచ్చునా? ఇక్కడ శాపాలు పెట్టడంలో అంతరార్థం చాలా ఉంటుంది. అక్కడ జరిగిందేమిటి? ఒక తప్పు జరిగింది గనక ఆ తప్పుని సవరించడం కోసమే శాపాన్ని పెట్టారు తప్ప వాళ్ళల్లో కల్మషత్వం లేదు. ఏమిటా తప్పు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళని స్వామిని ఆరాధించుకోవడానికి వీలు లేకుండా రాజస బుద్ధితో ప్రవర్తించారు కనుక అక్కడ వాళ్ళు ఏం చేశారు? అయ్యా ఇప్పుడే స్వామి మేల్కొన్నాడు, బయటికి రావడానికి ఒక్క నిమిషం ఆగండి అన్నారు వాళ్ళు. అంటే ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ అంటారే, ఇలాంటి దానివల్ల వచ్చింది. వాళ్ళు నిష్కల్మషమైన మనస్సు కలిగిన వాళ్ళే, వీళ్ళు నిష్కల్మషమైన వాళ్ళే. మరో రహస్యం ఏమిటంటే ఇది వైకుంఠము. వైకుంఠం కనుక ప్రకృతికి దగ్గరలో ఉంటుంది, కానీ పరమపదం అని ఉంటుంది, అక్కడ కోపతాపాలకి చోటు లేదు. ఇది రహస్యం ఇక్కడ. అంచేత ఎవరి మనస్సులో విష్ణు ఉంటాడో వాళ్ళ లోపల ఏమీ దోషములుండవు. ఇది అంచేత విమలమతి అమత్సర ప్రశాంత శుచి చరిత అఖిల సత్వమిత్ర భావన.
వరసపెట్టి చెప్తున్నాడు యమధర్మరాజు. వైష్ణవులన్నవాళ్ళు ఎవళ్ళు, నిజమైన విష్ణు భక్తుడన్నవాడు ఎవడు చెప్తున్నాడు ఇక్కడ. విమలమతి నిర్మలమైన బుద్ధి కలిగినవాడు, అమత్సరః మాత్సర్యము లేనివాడు. మాత్సర్యం అంటే ఎదటివాడి దగ్గర ఒక వస్తువు ఉంటే తన దగ్గర లేకపోతే వాడి దగ్గరే ఎందుకు ఉండాలి, నాకెందుకు లేకపోవాలి, ఈ భావన, ఇది మాత్సర్యము. ప్రశాంత, ఏ భావనలు లేకుండా ఉన్నప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. శుచి నిస్వార్థపరుడు. చరిత, అతనికి సక్రమమైన ప్రవర్తన ఉన్నది, సముచితమైన చరిత ఉంది, చరిత్ర ఉంది, అంటే ప్రవర్తన సక్రమంగా ఉంది. అఖిల సత్వమిత్రభూత, అన్ని ప్రాణుల మీద కూడా మర్యాద చూపించగలిగినవాడు, మిత్రత్వం చూపించగలిగినవాడు. ప్రియహిత వచన, ఎవరితోటైనా మాట్లాడినట్టయితే మృదువుగా మాట్లాడాలి, ప్రియముగా మాట్లాడాలి, హితముగా మాట్లాడాలి, అలాంటి మాటలు కలిగినవాడు. అస్తమానమాయ, అతని లోపల మాయ అన్నది పుట్టనే పుట్టదు. మాయ అంటే అర్థమేమిటి? త్రికరణ శుద్ధి లేకపోవడము. తాను మనస్సులో ఒకటి తలచి నోటితోటి ఒకటి చెప్పి చేత్తో చేసే పని వేరే, ఇలాంటి ఉండకూడదు. ఇది మాయ అంటే, అంటే దోషభూయిష్టమైనది. ఇది ఎలాంటి వాడైనా అస్తమానమాయ అంటే అస్తమించిన మాయ కలిగిన వాడు, అంటే మనస్సులో పూర్తిగా శుద్ధి ఉందన్నమాట. వసతి సదా హృది తస్య వాసుదేవ, అలాంటి వాడి హృదయంలో వాసుదేవుడు తప్పనిసరిగా నివసిస్తాడు. వాసుదేవుడు అండల్లో ఉద్దేశ్యం ఏమిటి? వాసనాత్ వాసుదేవ, సకల ప్రపంచంలోనూ వ్యాపించి ఉంటాడు వాసుదేవుడు. ఆయన ఇతని హృదయంలో తప్పనిసరిగా ఉంటాడు. కాబట్టి అలాంటి వాడి దగ్గరికి మాత్రం నీవు వెళ్ళవద్దు. వాళ్ళంతా నిజమైన విష్ణు భక్తులు. ఇక వసతి హృది సనాతనే చ తస్మిన్ భవతి పుమాన్ జగతోస్య సౌమ్యరూప. మళ్ళీ కింకరుడు అడిగాడు, ఏమండి అతని గుండెల్లో భగవంతుడు ఉన్నాడో లేదో నాకెలా తెలుస్తుందండి అన్నాడు. ఏం చెయ్యాలి? మళ్ళీ చెప్తున్నాడు, ఎవరి హృదయంలో అయితే భగవంతుడు శ్రీ మహావిష్ణువు ఉంటాడో అతన్ని చూడగానే నువ్వు గుర్తుపట్టవచ్చు. సౌమ్యరూప, చాలా సౌమ్యంగా ఉంటాడు. మాటలో కటుత్వం ఉండదు, చూపులో తీక్ష్ణత ఉండదు, ఇలా మరో ప్రవర్తనలో ఆశ్చర్యకరంగా ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వసతి హృది సనాతనేచ తస్మిన్ భవతి పుమాన్, సనాతనుడైన పరమాత్మ గుండెల్లో ఉండేసరికి చాలా ప్రశాంతంగా ఉంటాడు. జగత అస్య సౌమ్య రూప.
ఓ కుర్రవాణ్ణి గురుకులానికి పంపించాడు వాళ్ళ నాన్న. అంటే చదువుకురారా అబ్బాయి అని చెప్పి. వాడు 12 ఏళ్ళు చదువుకొచ్చాడు. వచ్చి వీధరుగు మీద కూర్చున్నాడు. నాన్న వచ్చేసరికి లేవకుండా కూర్చున్నట్ట. తండ్రికి అనుమానం వచ్చింది, వీడి కాస్త పొగరు కూడా వచ్చింది అని. అప్పుడు అంటాడు ఒక మాట, బ్రహ్మవిద్ సౌమ్యతే ముఖం భాతి. ఏమిటో నీ ముఖంలో తేజస్సు కనిపిస్తోంది అంటే బ్రహ్మవిత్ అంటే బ్రహ్మవేత్తవైనట్టున్నావే అన్నాడు. అంటే తర్వాత కదా మళ్ళీ నడుస్తుంది అనుకోండి, ఉపనిషత్తులో కదా ఇది. అంచేత లోపల ఉండేసరికి కొత్త కాంతి వస్తుంది. అక్కడ దేవకీదేవి గర్భం లోపల చేరాడు పరమాత్మ. వెంటనే దేవకి ముఖంలో కొత్త కాంతి వచ్చింది. కన్నులకు చూడ బరువయ్యున్నది, ఎలనాగ గర్భ వివరములోన వెన్నుడు చొరబారెను కాబోలు అనుకుంటాడు ఈ కంసుడు. అలాంటి కాంతి ఉంది. అంతేనా? యమ నియమ విధూత కల్మషాం అచ్యుత సక్త మానసానాం అపగత మానమత్సరాణాం వ్రజ భట దూరతరేణ మానవానాం. ఇంకా చెప్తాను, ఇప్పుడు చెప్పేవాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళకు సుమా. దూరతరేణ, అక్కడ దాకా వీడి వెనక్కి రావడం కాదు, వాళ్ళు కిలోమీటర్ దూరంలో ఉంటే నువ్వు పక్క నుంచి పోవాల్సి ఉంటుంది. పొర్రపాటుని వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యకు. ఇది ఏమిటయ్యా అంటే యమ నియమ విధూత కల్మషాణం. అలాంటి వాళ్ళు యమ నియమాలతోటి తమ పాపాలు తొలగించుకుని ఉంటారు. అనుదినం అది యమ నియమాలు పాటించడం అన్నది ఈ వారం నేను యోగా చేస్తాను, ఓ 3 నెలలు మానేస్తాను అని కాదక్కడ. ప్రతిరోజు కూడా చెయ్యాలి, ప్రతిరోజు కూడా యమ నియమాలు పాటించాలి వాళ్ళు. అచ్యుత సక్త మానసానాం. అచ్యుతుడంటే నా చవతి నా చావయతి, తాను జారడు భక్తుల రక్షణ నుంచి, భక్తులని ధర్మము నుంచి జారనివ్వడాయన. అందుకని అచ్యుతుడు. అచ్యుతుని ఎందే మనస్సు నిలబెట్టుకున్న వాళ్ళు ఎవళ్ళున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళకు. ఎంచేత వాళ్ళు అపగత మద మాన మత్సరాణం, వాళ్ళకి మదము లేదు, అభిమానము దురభిమానము లేదు, మాత్సర్యము లేదు, అవన్నీ తొలగించుకున్న వాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గరికి మాత్రము ఆశీర్వచనానికి వెళ్ళాలి తప్ప వాళ్ళని యమలోకానికి తీసుకొస్తాను, వాళ్ళు ఫలానా పాపమేదో చేశారు అని నువ్వంటే ప్రమాదంలో పడతావు, జాగ్రత్త. అంటే అర్థమేమిటి? విష్ణు హృదయంలో ఉంటేనే యమనియమాలుంటాయి, యమనియమాలుంటేనే విష్ణు హృదయంలో ఉంటాడు. అంటే రెండు కూడా ఒకదానికొకటి విడచి ఉండనివి. హృదయది భగవాన్ అనాదిరాస్తే హరిరసి, ఎవడి హృదయంలో అయితే విష్ణు ఉంటాడో శంఖ గదాధరో అవ్యయాత్మ. ఇంతెందుకు చెప్పాలి? యమధర్మరాజు కూడా ఒప్పుకున్నాడు ఎవరు పుణ్యాత్ములు ఎవరు పాపాత్ములు అన్నది. అంటే ఒక నీతివాక్యం చెప్పాలన్నా ఒక శిక్ష ఇవ్వాలన్నా ఎవరు ఇవ్వాల్సి ఉంటుంది అంటే జడ్జి గారు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వీటన్నిటి మీద అధికారి ఎవరున్నారో వాళ్ళు చెప్పాలి.
ఇవే మాటలు మిగిలిన వాళ్ళు చెప్పొచ్చుగాక, కానీ వాళ్ళ దానికి విలువ ఉండదు. యమధర్మరాజు లాంటి వాడు చెప్పాడు గనక దానికి విలువ ఉంటుంది, అందుకని ఇంత చెప్తున్నాడు అంటాడు. పైగా భగవంతుడు శంఖచక్రాది ఆయుధములు కలిగిన పరమాత్మ ఎవరి గుండెల్లో ఉంటాడో తదఘం అఘ విఘాత కర్తృ భిన్నం భవతి కథం సతి చ అంధకారం అర్కే. వాడు ఎన్ని పాపాలు చేసినా స్వామి హృదయంలో చేరగానే అవన్నీ పటాపంచలైపోతాయి, ముక్కలైపోతాయి. ఎలాగా అంటే చీకటి ఎంత దట్టంగా ఉన్నా సూర్య భగవానుడు వచ్చాడనుకోండి, చీకటి తొలగిపోతోందా లేదా? మీరు రాత్రిపూట లేచినట్టయితే నీ పక్కని 2 అంగుళాల దూరంలో ఉన్నది ఏమిటో కూడా తెలియనంతటి చీకటి. కానీ ఎప్పుడైతే సూర్యోదయం అయ్యిందో తలుపులు మూసివేసినా కూడా లోపలికి కాంతి వస్తుంది. ఇక చీకటి ఎక్కడుంటుందయ్యా? భగవంతుడు ఉంటేను. అందుకని అలాంటి పుణ్యాత్మల జోలికి వెళ్ళవద్దు. కనకమపి రహసి అవేక్ష్య బుద్ధ్యా తృణమివ యశ్చ ఉపైతి. ఇంకా కొన్ని లక్షణాలు చెప్తున్నాడు. ఈ చెప్పే కథలన్నీ కూడా, ఈ చెప్పే వాక్యాలు ఒక్కొక్క వాక్యానికి ఒక్కొక్క కథ పద్మపురాణంలో కనిపిస్తుంది. 40 అధ్యాయాలు. ఒకడికిట బంగారం కనిపించిందిట. బంగారం రోడ్డు మీద కనిపిస్తే గబుక్కుని తీసుకుంటే ఇది నాది నాదని ఎవడైనా రావచ్చును. అక్కడ కాదుట, ఎక్కడైనా ఏకాంత ప్రదేశంలో మనుషులన్నవాళ్ళు చుట్టుపక్కల ఎక్కడా లేరు, అక్కడ కేజీ బంగారం మూట పడుంది. చుట్టుపక్కల 20 కిలోమీటర్ల దూరంలో మనిషి అన్నవాడు లేడు. ఎవడు పడేసుకున్నాడో ఎవడు వేశాడో మనకి తెలియదు. అలాంటి బంగారాన్ని చూచి కూడా ఈ బంగారము నాకొద్దు అనగలిగేవాడు ఉండాలిట. ఉంటాడా ఎవడైనా? ఉన్నారు. వృషపర్వుడని చెప్పి రాక్షసరాజు యజ్ఞం చేశాడు. ఏం యజ్ఞం చేశాడు అంటే సువర్ణక యజ్ఞం అని. ఆ యజ్ఞంలో మొత్తం అన్నీ బంగారంతో చెయ్యాలి. అంటే ఇటుకల దగ్గర నుంచి బంగారంతో, సృక్కు స్రువము అన్నీ బంగారంతో చేయాలి. యజ్ఞం అయిన తర్వాత ఈ బంగారం కరిగించి మళ్ళీ వాడుకోకూడదు. ఈ బంగారం పట్టుకెళ్ళి ఎవడూ తొక్కని చోట, ఎవడూ చూడని చోట పడేయాలి. మరి ఇన్ని టన్నుల బంగారం ఒట్టినే పడేస్తే ఎవడూ పట్టుకుపోడా? పట్టుకుపోవాలి. అడవిలో పారేసేటది. అది కొన్ని వందల సంవత్సరాలుగా ఆ బంగారం అక్కడే పడుందిట. దీనికి 2 కారణాలున్నాయి. ఒకటి, అక్కడ చూచిన వాళ్ళంతా బంగారం మీద మోజు లేని వాళ్ళు. రెండవది, అక్కడ వృషపరుడనే రాజుది. మరి ఇతర విశేషాలని మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు.